హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చాము. ఈ రోజు కొన్ని వెజిటేబుల్స్ హార్వెస్టింగ్కి వచ్చాయన్నమాట. బెండకాయలు, ఆకుకూరలు అలానే కొన్ని కొన్ని వచ్చినాయి. అవన్నీ చూపిస్తాను రండి. అలానే హార్వెస్టింగ్ చేసుకుని ఇంటికి తీసుకుపోదాము. బంతి పూలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. అయితే అన్ని ఎల్లో కలర్ బంతి పూలే ఉన్నాయి. ఇదిగోండి, మా గ్యాంగ్ అంతా వచ్చింది. ఇదిగోండి, తొక్కుతూనే వెళ్తున్నా నేనైతే. ఒకటి మీకు ముల్లంగి చూపిస్తానండి, ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ముల్లంగి చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ వచ్చినాయి అనమాట. ఇవి కూడా కొన్ని హార్వెస్ట్ చేసుకుని వెళ్దాము. బీట్రూట్ ఇంకా కొంచెం టైం పడుతుందండి. క్యారెట్ బీట్రూట్కి అయితే ఒక 3 మంత్స్ టైం పడుతుందేమో అనుకుంటా, 3 నెలల పంట కదా. ఇదిగోండి ఇవన్నీ కట్ చేసుకుందాము. బాగున్నాయి కదా ఫ్రెష్గా. ఇగోండి బంతి పూలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇగోండి ముద్దలు ముద్దలుగా ఎంత బాగున్నాయి కదా, ఎల్లో కలరు. ఇంకా రండి వంకాయలు ఎన్ని వచ్చినాయి చూద్దాం ఈరోజు. లైన్ అంతా చూడండి, జంట మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో. పట్టుకోవద్దులే. ఇగోండి జంట మామిడికాయలు ఎంత బాగున్నాయో. మొత్తం బంతి పూల తోట ఎంత బాగుందో కదా. ఈ నేచర్ నిజంగా మనం ఎన్ని అనుకున్నా కానీ ఇలా బయటకు వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇదిగోండి తెల్ల వంకాయలు చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి, చిన్న చిన్న పిందెలు అనమాట. ఇంకొంచెం ఇంకొక ఒక వారం పోతే వచ్చేస్తాయి. ఇదిగోండి లోపల చిన్న చిన్నవన్నీ. ఇక్కడ రండి టమాటాలు చూపిస్తా. ఇగోండి ఇంకొక 10 డేస్ పోతే టమాటాలు కూడా వచ్చేస్తాయి అనమాట. ఎక్కడ చూడండి అవి, ఎక్కడ చూడండి ఎంత బలంగా ఉన్నాయి టమాటాలు. ఎంతైనా ఆర్గానిక్గా పండించుకున్నాయి కదా, మంచిగా ఉన్నాయి. లైన్ మీకు ఇంకా అట్లండి చూపిస్తా. బెండకాయలు కట్ చేసుకున్నాము. ఆకు తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉందో. ఇదిగోండి నిజంగా ఇదిగోండి ఏం పురుగు లేదు ఏం లేదు, ఎంత తాజాగా ఉందో. ఇది కూడా కట్ చేసుకుందాం. అటు చూడండి అమ్మ నాన్న అయితే బెండకాయలు కట్ చేస్తున్నారు. చూపించమ్మా, పెద్దగా అయిపోయినాయిగా.
ఇంకొక నెల ఆగుతాను.
దగ్గరికి వెళ్ళి
3 రోజులు దగ్గరికి రండి. ఇదిగో అదిగో వస్తుంది
నానా నానా ఇగోండి గోకరకాయలు చూడండి ఫ్రెష్గా ఇప్పుడే చిన్న చిన్నగా ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉన్నాయో. నెక్స్ట్ బెండకాయలు కట్ చేస్తా చూడండి మీరు. పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉందో, చాలా బాగుంది కదా. మీకు కూడా కావాలా?
చూడండి. ఇగోండి బీరవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, కొంచెం టైం పడుతుంది అనమాట. నానా
బా
మస్తు కష్టపడి వస్తున్నారుగా. ఎన్ని బెండకాయలు కోసిన? బకెట్ నిండా అయినాయా?
ఇదిగో
చూపించు. బకెట్ నిండా ఇంకా ఉన్నాయా?
ఇంక 3 బకెట్లు అవుతాయి.
నువ్వు నన్ను బకెట్ నిండా కోసారా? ఏ బకెట్లే
కష్టపడి ఇన్ని కోసినాం.
ఇవన్నీ మార్కెట్లో పెట్టి అమ్మాలి నేను.
అమ్మో ఎంత బాగుండే చూడు,
ఇవ్వండి ఎంత బాగున్నాయి. అయితే ఒక్కరోజు ముందు కోసుంటే ఇంకా చిన్న చిన్నగా ఇంకొంచెం బాగున్నాయి.
బాగుండే.
పెద్ద లేతగా ఉన్నా కూడా, పెద్దగా ఉన్నా కానీ లేతగా ఉన్నాయి, బాగున్నాయి.
పచ్చి తింటే మంచిది మళ్ళీ.
తిను. గోంగూర ఎంత టేస్ట్గా ఉందంటే అంత బాగుంది. చట్నీ ఎండుమిర్చి చేసినాం మేము.
అవును మళ్ళీ
ఇవి చూడండి, అక్కడక్కడ గాలికి మనం వేసినప్పుడు పోయి పడతాయి కదా, అవి అనమాట.
అదిగో దీంట్లో ఉండే చిక్కుడు అవుతుంది
మట్టలు ఎంత బలంగా తయారైనాయో, దృఢంగా.
చూడండి. పాలకూర ఫ్రై బాగుంది.
అంత గోంగూర కోసినవా? ఏది శ్రావంతి? ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇదే నువ్వు కోరుకుంది ఇట్లానే కదా?
నేను ఇదే కోరుకున్నాను. దీనికోసం ఎంతో కలలు కన్నా దేవుడు
ఏది?
సమృద్ధికి ఇచ్చాడు.
ఓకే.
దీన్ని బట్టి దాన్ని తీసుకో, అరుగు మీద పెట్టమను.
చుక్కకూర అయితే చుక్కకూర కాదు, ఏంది మాది? తోటకూర.
తోటకూర, కొయ్యి తోటకూర అంటారు దీన్ని, బాగుంటుంది.
సారీ ఫ్రెండ్స్, తోటకూర, కొయ్యి తోటకూర ఇది.
ఇదిగో
ఫ్రెండ్స్ క్యాబేజీ చూడండి ఎట్లా తయారవుతుందో. లోపల చూడండి ఎలా గూడు కట్టుకుంటుందో మొత్తం. ఫ్లవర్లా చాలా బాగుంది కదా. పచ్చిమిర్చి అయితే ఇంకొంచెం టైం పట్టుద్దండి. ఇప్పుడైతే పూతలు వస్తున్నాయి కదా, ఇంకొంచెం టైం పడుతుంది. వంకాయలు కూడా ఇంకా టైం పడుతుంది అనమాట. ఒక బంతి పువ్వు కోసుకొని పెట్టుకుందాము. పెద్ద బంతి పువ్వు, జుట్టు చిన్నది, బంతి పువ్వు పెద్దది. దోసకాయ ఇవి చిన్న చిన్న పూతలు వస్తున్నాయి అనమాట. టైం పట్టుద్ది ఇంకా. ఇవన్నీ ప్రస్తుతానికైతే ఇదిగోండి చిన్న పూతల్లాగా బాగుంది కదా దోసకాయ కూడా. ఫ్రెండ్స్ ఇక్కడ రండి, కొన్ని దొండకాయలు చూపిస్తా. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి దొండకాయలు. స్టార్ట్ అయింది. ఇంత చిన్న చెట్టుకి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా అయితే కొయ్య తోటకూర, గోంగూర, ఇదిగోండి బెండకాయలు, పాలకూర, ఇవైతే ఈరోజు హార్వెస్ట్ చేసాము. ఫైనల్గా ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగో మళ్ళీ జారిపోయింది. నీకు ఇక్కడ అల్లం ఉండి.
ఇంకా బకెట్ రైడింగ్ జాలి రండి ఇంకా.
లచ్చమ్మ, ఇక్కడ రా, ఇటు రా. ముదిరిపోతుంది ఒట్టిగా.
ఫైనల్గా ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.